kanak aku pun senang

ఒక గ్రామంలో ఒక మైనర్ బాలిక మీద అగ్రివేటివ్ కంట్రోటివ్ ఎక్స్ఎల్ఎస్ఎల్ చేసినటువంటి కేసులో ఈరోజు నారు ప్రసాద్ అనేటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది అతను కూడా గంటింపల్లి గ్రామం రణస్థలం మండలం ఆయన ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు ఆయన ఎన్ఎంఆర్ కింద పనిచేస్తున్నాడు ఈ పండగ సంక్రాంతి పండుగ ముందు ఆ భోగి రోజున ఆ సమయంలో పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు అందులో ఒక ఎనిమిది సంవత్సరాల వయసుండి నాలుగు రో తర చదువుతున్నటువంటి ఒక పిల్లని అతను అక్కడ ఉన్నటువంటి సచివాలయం బిల్డింగ్ పైకి తీసుకెళ్ళి అతను సెక్సువల్గా హెరాస్మెంట్ చేశాడనేది ఆయన మీద ఉన్న అభియోగం ఆ విధంగా ఆ మైనర్ గాల్ తాలూకా కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది దాంట్లో ఆమె పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఏ మైనర్ గర్ల్ పేద అత్యాచారం జరిగితే దర్యాప్తు డిఎస్పీ చేయాలి కాబట్టి ఐ హేకన్ టేకన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆ కేసులో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది నేరస్థలాన్ని పరిశీలించడం సాక్షులందరినీ విచారణ చేస్తే ఆ రోజు అతను వాళ్ళకి పాపలు చాక్లెట్లు బిస్కెట్స్ అవి కొనిస్తానని చెప్పి చెప్పడం ఇందులో ఒక అమ్మాయిని సచివాలయం పైకి తీసుకెళ్ళి తను ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం అనేది వాస్తవంగా రుజువైనందున అతను అరెస్ట్ చేశాము ఈరోజు కోర్టు ముందు హాజరుపరుస్తున్నాము కాకపోతే కొన్ని మీడియాలో రాజకీయంగా అంటున్నారు అతనికి మాకు తెలిసేది ఎటువంటి పార్టీల పరంగా ఏమీ లేవు ఇది రాజకీయ కోణం ఏమీ లేదు అతను తప్పు చేశాడు అరెస్ట్ చేశాం కోర్టు ముందు అతన్ని ప్రొడ్యూస్ చేస్తున్నాం జ్యుడిషియల్ రిమాండ్కి అంతే తప్ప అతను ఒక పార్టీకి చెందినవాడని వేరే పార్టీ వాళ్ళు అతనికి ఏదో రాజమర్యాదలు చేసినట్టుగా ఒక మీడియాలో కథనం వచ్చింది అది అవాస్తవం తప్పు చేసిన వారు ఏ పార్టీకి చెందిన సరే మేము ఒకే రీతిలో స్పందిస్తాం ఒకే రకంగా చూస్తాం తల్లిదండ్రులందరికీ ఒకటే ఎంపీలు దయచేసి మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు ఎవరెవరితో తిరుగుతున్నారు అన్నది తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లల్ని ఎప్పుడు కనిపెట్టుకుని ఉండాలి ఎందుకంటే ఊళ్ళో అందరూ ఒకే రకంగా ఉండరు కొన్ని కొన్ని ఈ రకంగా కూడా సక్స్క్షుల్లి పర్వర్టెడ్ పర్సన్స్ ఎక్కడ ఉండొచ్చు కాబట్టి ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు కూడా వారి పిల్లల మీద కొంచెం గమనించుకోవాల్సిందిగా నా తరఫున ఒక రిక్వెస్ట్ ఒక ఎంపీ